ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రైతుకు కన్నీరే మిగులుస్తూ ఉన్నారు. ఏ రోజు కూడా రైతు గురించి, రైతు పడే కష్టం గురించి ఎక్కడ కూడా ఈ ప్రభుత్వ పెద్దలు ఎక్కడ కూడా ఆలోచించే పరిస్థితి కనిపించట్లేదు. ఎన్నికల ముందు ఏం చెప్పారు? రైతులందరినీ కూడా మేము ఆదుకుంటాం, మీకు రైతు భరోసా అంటే ఇప్పుడు రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం 20,000 ఇస్తాం అని ప్రతి ఊరు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేసుకుంటూ ప్రతి ఊరు కూడా తిరిగి దుష్ప్రచారం చేసిన పరిస్థితులు ఆ కూటమి నాయకులు ద్వారా చూసాం. కానీ ఈరోజు అసలు రైతు గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు నిజంగా రైతు రోడ్డు మీద కూర్చుని కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీద కూర్చుని కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వం నుంచి వాళ్ళకి సాయం చేయకపోగా ప్రభుత్వం నుంచి ఇంకా బ్లాక్మెయిల్ చేస్తూ మధ్యలో దళారులను ప్రోత్సహిస్తూ ఈరోజు ధాన్యం పండించిన రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఈ మధ్య తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే వాళ్ళు ఎంత నష్టపోయారు, వాళ్ళు నష్టపోయిన దానికి పరిహారం ఇవ్వాలి, శాస్త్రీయంగా ఎన్యూమరైజేషన్ చేయాలి, వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎంత సాయం చేయగలుగుతామో ఒక భరోసా ఇవ్వాలి, రైతుని దగ్గరకు చేర్చుకోవాలి. కానీ ఈ రోజు వరకు ఈ ప్రభుత్వ పెద్దలు ఎవరూ కూడా పంట నష్టపోయిన దానికి పరిహారం ఇంత ఇస్తామని కానీ మేము మీ విధంగా ప్రభుత్వం నుంచి మేము మీకు ఆదుకుంటామని చెప్పి ఒక్క మాట చెప్పిన పరిస్థితులు కూడా లేవు. ఆ ఎఫెక్టు ఏ విధంగా పడతా ఉందంటే ఇప్పుడు కోతలు స్టార్ట్ అయ్యి దాదాపుగా 10 రోజులు కావస్తా ఉంది. ఈ 10 రోజుల్లో దాదాపుగా ఒక 30%